Young hero Nithin తిరుమలలో సందడి చేశారు. తన భార్య శాలిని, ముద్దుల కొడుకు, ఇతర కుటుంబ సభ్యులతో తిరుమలకు వెళ్లి స్వామివారిని దర్శించుకున్నారు. ఈ దృశ్యాలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. కుటుంబ సమేతంగా శ్రీవారిని దర్శించుకున్న నితిన్ మొక్కులు తీర్చుకున్నాడు. అయితే గత ఏడాది నితిన్ తండ్రైన సంగతి తెలిసిందే. నితిన్ శాలినిలకు కొడుకు జన్మించాడు. గత ఏడాది సెప్టెంబర్లో తనకి కొడుకు పుట్టిన విషయాన్ని నితిన్ అనౌన్స్ చేశారు. జస్ట్ ఫింగర్స్ మాత్రమే చూపిస్తూ ఫోటో షేర్ చేశారు. ఆ తర్వాత తన తనయుడికి సంబంధించిన ఎలాంటి దృశ్యాలు షేర్ చేయలేదు. తాజాగా తిరుమలలో నితిన్ కొడుకు ముఖాన్ని మీడియా ప్రతినిధులు క్యాప్చర్ చేశారు. ఆ దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. జూనియర్ నితిన్ క్యూట్గా ఉన్నాడు అంటూ ఫ్యాన్స్ కామెంట్స్ పెట్టడం ప్రారంభించారు. ఇక నితిన్ నటించిన రాబిన్ హుడ్ చిత్రం డిసెంబర్లో రిలీజ్ కావాల్సి ఉంది. పుష్ప 2 ప్రభావం కారణంగా ఆ చిత్రాన్ని మార్చి 28కి పోస్ట్ పోన్ చేశారు. వెంకీ కుడుముల దర్శకత్వంలో ఈ చిత్రం తెరకెక్కింది. వేణు శ్రీరామ్ దర్శకత్వంలో రూపొందుతున్న తమ్ముడు రిలీజ్ డేట్ కూడా ఫిక్స్ కావాల్సి ఉంది. ఈసారి ఈ రెండు చిత్రాల్లో ఒక మూవీ అయినా హిట్ కొట్టాలని నితిన్ భావిస్తున్నాడు.